Hello friends, welcome to Bharat Frontline. Errakota సమీపంలో రక్తపాతం. పదవ తేదీ సాయంత్రం సుమారు ఆరు గంటల యాభై రెండు నిమిషాలకి రెడ్ ఫోర్ట్ మెట్రో స్టేషన్ సమీపంలో ఆగి ఉన్న ఒక hyundai i twenty కారులో ఈ భారీ పేలుడు సంభవించింది. అండ్ ఈ పేలుడు వల్ల అదే సిగ్నల్లో ఆగి ఉన్న అనేక మంది మృత్యువాతకి గురయ్యారు. ఈ పేలుడు జరిగిన వెంటనే మన అత్యవసర బృందాలు కూడా వెంటనే స్పందించి ఆ సంఘటనా స్థలానికి ఫైర్ ఫైటర్లు, పోలీస్ వాళ్ళు అండ్ ఎన్ఎస్జీ పర్సనల్స్ అందరూ రంగంలోకి దిగి గాయపడ్డ వాళ్ళని ఆసుపత్రికి తరలించారు. కానీ దురదృష్టవశాత్తు ఈ ఘటన వల్ల పది మంది చనిపోయారు. అండ్ ఈ పేలుడు తీవ్రత వల్ల చనిపోయిన వాళ్ళని గుర్తుపట్టడం కూడా పోలీసులకి పెద్ద సవాల్గా మారింది. ఇందులో జమూన్ ఖాన్ అనే వ్యక్తి సంఘటన జరిగిన రోజు రాత్రి ఇంటికి రాకపోవడంతో భయపడ్డ ఆ కుటుంబ సభ్యులు జీపీఎస్ ట్రాకర్లో చూస్తే ఆ పేలుడు జరిగిన స్థలానికి దగ్గరలో లొకేషన్ ఫ్రీజ్ అయింది. అది గమనించిన వాళ్ళ కుటుంబ సభ్యులు తర్వాత మంగళవారం రోజు పోలీసుల దగ్గరికి వెళ్తే హాస్పిటల్లో ఉన్న వాళ్ళందరినీ చూపించారు. వాళ్ళల్లో ఎవ్వరిలో జమూన్ ఖాన్ లేకపోవడంతో మార్చురీకి తీసుకెళ్లి అక్కడున్న శవాల్ని చూపించడం స్టార్ట్ చేశారు. ఆ శవాల్లో కూడా జమూన్ ఖాన్ లేకపోవడంతో ఈ పేలుడు వల్ల చాలా మందికి వాళ్ళ బాడీ నుంచి భాగాలు విడిపోయాయి. అలా విడిపోయిన భాగాల్లో ఒక చేతికి ఈ జమూన్ వేయించుకున్న టాటో ఉండడంతో జమూన్ చనిపోయాడన్న నిర్ధారణకు వచ్చారు. కానీ ఆ కుటుంబం మొత్తం జమూన్ మీద ఆధారపడి బతుకుతుంది. ఇలా ఇంకా ఎంతో మందికి సంబంధించిన విడిభాగాలు అలాగే ఐడెంటిఫై కాని విధంగా పడి ఉన్నాయి. అండ్ ఇంత ఘోరం ఎక్కడా చూసి కూడా ఉండం. ఈ bomb blast మీద పోలీసులు అండ్ ఎన్ఎస్జీ టీం వాళ్ళు ప్రాథమిక దర్యాప్తులో ఏం తేలిందో చూద్దాం. ముందుగా ఈ పేలుడు అండ్ జరిగిన తీవ్రతను చూసి ఈ కేసుని ఎన్ఐఏ నేషనల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీకి అప్పగించారు. అండ్ వీళ్ళకి Delhi police and I B help చేస్తున్నారు. అండ్ ఈ బ్లాస్ట్ తర్వాత india మొత్తం అలర్ట్ అయ్యింది. ఒక్కసారిగా అన్ని సిటీస్ లో చెకింగ్ స్టార్ట్ చేశారు. And Pakistan, Bangladesh and Nepal borders కూడా రెడ్ అలర్ట్ లో ఉంచారు. అండ్ ఈ ఇన్వెస్టిగేషన్స్ లో ఆ కారు పుల్వామాలో నివసిస్తున్న తారిక్ అనే వ్యక్తి నుండి కొన్నారని తెలుసుకున్నారు. అండ్ అతన్ని విచారించడానికి కస్టడీలో కూడా తీసుకున్నారు. అయితే ఈ కార్ ని తారిక్ నుంచి కొన్నది ఉమర్ ఉన్ నబీ అనే ఒక డాక్టర్. అండ్ ఆ కారు పేలిన సమయంలో ఇతను కూడా ఆ కారులోనే ఉన్నాడు. అండ్ ఇతనితో పాటు జమ్మూ కాశ్మీర్ అండ్ ఢిల్లీలో ఉన్న చాలా మంది doctors కి లింక్ ఉన్నట్టు తెలుసుకున్నారు. అండ్ ఈ అనుమానంకి కారణంగా పేలుడు జరిగిన రోజు పొద్దున్నే ఢిల్లీలోని ఒక ఉమెన్ డాక్టర్ కారులో రెండు వేల తొమ్మిది వందల కేజీల bomb making chemicals ammonia nitrate ని సీజ్ చేశారు. అండ్ ఈ పేలుడు జరిగినప్పుడు కార్ డ్రైవ్ చేసిన ఉమర్ నబీ అండ్ ఈ లేడీ డాక్టర్ ఇద్దరు ఒకే మెడికల్ కాలేజ్ లో చదువుకున్నారు. అదే హర్యానాలో ఉన్న fairadabad లోని ఒక మెడికల్ కాలేజ్. అండ్ వీళ్ళతో పాటు ఇంకా చాలా మంది దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. సాధారణంగా వీళ్ళందరూ రెండు ఎన్క్రిప్ట్ అయిన టెలిగ్రామ్ గ్రూప్స్ లో చాట్ చేసుకునే వాళ్ళు. అండ్ ఈ గ్రూప్స్ లో ఒక దాన్ని ఫర్జాన్ దాని దరుల్ అండ్ ఇంకో దాన్ని jaishe e mohammad pakistan నుండి నడిపేవారు. అండ్ స్టార్టింగ్ లో ఈ గ్రూపుల్లో కాశ్మీర్ ఆజాదీ కోసం ట్రై చేశారు. అండ్ తర్వాత ఆ గ్రూప్ గ్లోబల్ గా ఉన్న టెర్రరిస్టులని అండ్ india ని ఏదో ఒకటి చేయాలనుకుంటూ జిహాదీ కోసం పోరాటం చేస్తున్నారు. అయితే ఒకసారి ఈ doctors అండ్ ఆ గ్రూప్స్ కి సంబంధించిన కొంతమంది లీడర్స్ కలిసి turkey లో ఒక మీటింగ్ అటెండ్ అయ్యారు. అండ్ అక్కడే ఈ bomb blast కి ప్లానింగ్ అండ్ ప్లేసెస్ ని డిసైడ్ చేసుకున్నారు. అండ్ india కి వచ్చాక ఈ doctors అందరూ india లో ఉన్న అన్ని ఫేమస్ ప్లేసెస్ కి విడిపోయారు. వీళ్ళల్లో డాక్టర్ ముజుమిల్ అనే ఆయన fairadabad లో and doctor Adil in Saharanpur and Amir Nabi in Delhi. And మిగతా వాళ్ళు స్లీపర్ సెల్స్ ని తయారు చేయాలనుకున్నారు. అందులో భాగంగానే డాక్టర్ ఉమీర్ చేసిన ఈ రెడ్ ఫోర్ట్ బ్లాస్ట్. అండ్ ప్రాణాలు పోయాల్సిన డాక్టర్సే ప్రాణాలు తీస్తున్నారు. అండ్ ఇంకా ఎన్నో ప్రశ్నలకి జవాబు తెలియాల్సింది. అసలు ఈ పేలుడు పదార్థాలు india కి ఎలా వచ్చాయి, లేక india లోనే తయారు చేశారా అని. అండ్ ఇంకా ఎంతమంది ఇలా ఉన్నారు అనే దానిపైన ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది. మిగతా అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.